Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ పాలిటీలో నాలుగు ఏ భాగం గురించి డిస్కస్ చేసుకుందాం. మనందరికీ తెలుసు, ప్రస్తుతం రాజ్యాంగంలో ఇరవై ఐదు భాగాలు ఉన్నాయి, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని నూట ఆరు సార్లు సవరించారు. అయితే ఈ క్లాసులో మనం నాలుగు ఏ భాగం గురించి మాట్లాడుకుందాం. వీడియో అనేది మీకు క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీని సెవెన్ ట్వంటీ పెంచుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. రాజ్యాంగంలో నాలుగు ఏ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ప్రాథమిక విధుల గురించి మాట్లాడుతుంది, ఫండమెంటల్ డ్యూటీస్ గురించి. అసలు ప్రాథమిక విధులు అంటే ఏంటి అంటే పౌరులు ఎలాంటి మంచి పనులు చేయాలో చెప్పేదే ప్రాథమిక విధులు. నిజానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఈ ప్రాథమిక విధులు అనే కాన్సెప్టు అసలు రాజ్యాంగంలోనే లేదు. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ టైంలో ప్రాథమిక విధులు అనేవి అసలు రాజ్యాంగంలోనే లేవు. మరి ఎప్పుడు చేర్చారు రాజ్యాంగంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధుల్ని రాజ్యాంగంలో చేర్చారు. ఆ నెక్స్ట్ ఇయర్ అనగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి మూడు నుంచి ప్రాథమిక విధులు అనేవి అమల్లోకి రావడం జరిగింది. అందుకనే ప్రతి సంవత్సరం మనం జనవరి మూడుని ప్రాథమిక విధుల దినోత్సవంగా జరుపుకుంటాం. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే అసలు రాజ్యాంగంలో ప్రాథమిక విధుల్ని ఎందుకు చేర్చాల్సి వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్యకాలంలో భారతదేశంలో ఇంటర్నల్ ఎమర్జెన్సీ అనేది వచ్చింది, అంతర్గత అత్యవసర పరిస్థితి. మనందరికీ తెలుసు, అత్యవసర పరిస్థితి టైంలో పౌరుల యొక్క ప్రాథమిక హక్కులు అనేవి కొన్ని సస్పెండ్ అవుతాయి. ఆ టైంలో ఇందిరాగాంధీ ప్రభుత్వం రన్ అవుతుంది. పౌరుల యొక్క ప్రాథమిక హక్కులు అనేవి కొన్ని సస్పెండ్ అయ్యాయి. దాంతో పౌరులు ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడ్డ ప్రజలు గమననకుండా రైల్వే స్టేషన్స్ మీద, బస్ స్టాండ్ల మీద దాడి చేసి ప్రభుత్వానికి భారీగా ఆస్తి నష్టం కలగజేశారు. ఇదంతా గమనించిన ఇందిరాగాంధీ ప్రభుత్వాలే ఎప్పుడూ మంచి పనులు చేయాలన్నా ప్రజలు కూడా కొన్ని మంచి పనులు చేయాలి, ప్రజలకు కూడా కొన్ని ప్రాథమిక విధులు ఉండాలి, ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి కొన్ని ఉండాలి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ పేరే Sardar Swaran Singh committee. Number of times ఈ క్వశ్చన్ అడిగాడు. ఏ కమిటీ సూచనలు అనుసరించి ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చారు? సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ. ఓవరాల్గా సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ బాగా అబ్జర్వ్ చేసి అధ్యయనం చేసి ఎనిమిది ప్రాథమిక విధుల్ని రాజ్యాంగంలో చేర్చండి అని ఇందిరాగాంధీకి చెప్పడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ ప్రభుత్వం వాటిలో మూడు తీసేసి ఈమె కొన్ని యాడ్ చేసి ఓవరాల్గా పది ప్రాథమిక విధుల్ని రాజ్యాంగంలో చేర్చింది. ఏ టైంలో? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. అయితే ప్రస్తుతం ప్రాథమిక విధులు ఎన్ని ఉన్నాయి రాజ్యాంగంలో అంటే పదకొండు ప్రాథమిక విధులు ఉన్నాయి.
పదకొండవ ప్రాథమిక విధిని రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చారు? రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమి పదకొండవ ప్రాథమిక విధిని రాజ్యాంగంలో చేర్చారు. అది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే రెండు వేల రెండు డిసెంబర్ పన్నెండు నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఏ దేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చారంటే రష్యాని స్ఫూర్తిగా తీసుకొని, యుఎస్ఎస్ఆర్ రష్యాని స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చడం జరిగింది. మరి సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ చెప్పగానే రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చారంటే వెంటనే చేర్చరు. పార్లమెంట్లో ఆ బిల్లును ప్రవేశపెట్టాల. ఏ బిల్లుని? ప్రాథమిక విధుల బిల్లుని. పార్లమెంట్లో ప్రాథమిక విధుల బిల్లును ప్రవేశపెట్టిన ఆనాటి న్యాయశాఖ మంత్రి ఎవరంటే హెచ్ఆర్ గోఖలే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్గా నలభై రెండవ రాజ్యాంగ సవరణ జరిగింది. ఆ చట్టం ద్వారా ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చారు. మరి రాజ్యాంగాన్ని సవరించి ప్రాథమిక విధుల్ని రాజ్యాంగంలో చేర్చారంటే దానికి సంబంధించి ఒక ఆర్టికల్ని కూడా పెట్టాలి. ప్రాథమిక విధులకు సంబంధించిన ఆర్టికల్ ఏదంటే యాభై ఒకటి క్యాపిటల్ ఏ స్మాల్ ఏ నుంచి స్మాల్ కే వరకు. స్మాల్ ఏ అంటే ఒకటి, స్మాల్ బి అంటే రెండు, స్మాల్ సి అంటే మూడు, అలా స్మాల్ కే అంటే పదకొండు. మొత్తం పదకొండు ప్రాథమిక విధులు అని అర్థం. ప్రాథమిక విధులకు సంబంధించిన ఆర్టికల్ అనగానే కానీ మీకు అది గుర్తు రావాలి. ఆర్టికల్ అనగానే యాభై ఒకటి క్యాపిటల్ ఏ. ఓవరాల్గా ప్రాథమిక విధుల యొక్క లక్షణాలను చూస్తే మనం ఇవి భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయి. ఏవి? ప్రాథమిక విధులు అనేవి. వీటికి న్యాయ సంరక్షణ అనేది ఉండదు. నువ్వు ప్రాథమిక విధి నువ్వు పాటించకపోతే న్యాయస్థానానికి వెళ్తానంటే కుదరదు. వాటికి న్యాయ సంరక్షణ అనేది లేదు. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు నేను వీటి గురించి చెప్తున్నానంటే వాడి ఎగ్జామ్లో స్టేట్మెంట్ రూపంలో ఇస్తాడు. స్టేట్మెంట్ నెంబర్ వన్ ఏమిస్తాడంటే భారత రాజ్యాంగంలోని ప్రాథమిక విధులు అనేవి భారతీయులతో పాటు విదేశీయులకు కూడా వర్తిస్తాయి. కరెక్టా రాంగా? Wrong answer. ఎందుకని? ప్రాథమిక విధులు అనేవి కేవలం భారత పౌరులకు మాత్రమే వర్తిస్తాయి. వీటికి న్యాయ సంరక్షణ ఉంటుందా ఉండదా? ఉండదు. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం పదకొండు ప్రాథమిక విధుల గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దాం. ఓకే, పదకొండు ప్రాథమిక విధుల్ని వరుసగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ మైండ్లో ఉంటే చాలు. ఇది ప్రాథమిక విధ కాదా? వాడు ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, లేదంటే ఒక లైన్ ఇస్తాడు, ఇది డాష్ అంటాడు. ప్రాథమిక విధ, ప్రాథమిక హక్కు, ప్రాథమిక లేదా ఆదేశక సూత్రం ఇలా ఇస్తాడు. మనం వాటిని ఐడెంటిఫై చేయగలగాల. ఓకే, ఇక్కడ చూడండి, ప్రాథమిక విధులు మొత్తం పదకొండు ఉన్నాయి ప్రజెంట్. అందులో నెంబర్ వన్, రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి, జాతీయ పతాకాన్ని గౌరవించాలి, జాతీయ గీతాన్ని గౌరవించాలి. ఇది ఒక ప్రాథమిక విధి. అవన్నీ మీరు బట్టి బట్టలు తప్పదు. ఒకసారి ఎగ్జామ్లో ఏమడిగాడంటే, జాతీయ గీతాన్ని పాడటం తప్పనిసరి కాదు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? బిజోయ్ ఇమ్మాన్యుయల్ వర్సెస్ కేరళ కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇంకొకసారి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏమడిగాడంటే, సినిమా థియేటర్లలో జాతీయ గీతాన్ని పాడటం తప్పనిసరి కాదు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? Shyam Narayan Chouksey versus Union of India రెండు వేల పద్దెనిమిదిలో ఆ తీర్పునివ్వడం జరిగింది. ఒకసారి ఇంకో క్వశ్చన్ అడిగాడు. జాతీయ జెండాను ఎగరవేయడం భావ వ్యక్తీకరణ కిందకు వస్తుందని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చింది? Naveen Jindal versus Union of India కేసులో. సో ఇవన్నీ మీరు మైండ్లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ రెండవ ప్రాథమిక విధి, స్వాతంత్ర పోరాటపు ఆదర్శాలను కలిగి ఉండాలి. మూడవ ప్రాథమిక విధి, దేశ సమైక్యతను, సమగ్రతను, సార్వభౌమాధికారాన్ని పరిరక్షించాలి. మీకు అవి చదువుతుంటేనే అర్థమవుతుంటాయి, వాటి గురించి సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్. నా ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ టైంలో సిలబస్ అనేది కంప్లీట్ కావాలా, షార్ట్ నోట్స్ అనేది మీకు అర్థం అవ్వాలి, అంతే. నెక్స్ట్ నాలుగవ ప్రాథమిక విధి, దేశ రక్షణకు మరియు సేవ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఇది ప్రాథమిక విధి. ఇది ఐదవది, ప్రజలలో సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలి, స్త్రీలను గౌరవించాలి, భారత ప్రజల మధ్య మత, భాష, ప్రాంతీయ, వర్గ వైవిధ్యములను అధిగమించాలి. తర్వాత ఎఫ్ చూడండి, దేశ సంస్కృతిని మరియు వారసత్వ సంపదని కాపాడాలి. జీ చూడండి, అడవులను కాపాడాలి, సరస్సులను సంరక్షించాలి, నదులను కాపాడాలి, వన్యప్రాణులను సంరక్షించాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇవన్నీ కూడా ప్రాథమిక విధులండి. వాడు ఎగ్జామ్లో ఏం అడుగుతాడు? పర్యావరణాన్ని కాపాడడం అనేది ఒక డాష్ కింద ఆప్షన్ వన్ ప్రాథమిక విధి, ప్రాథమిక హక్కు, ఆదేశక సూత్రం ఇలా అడుగుతాడు. మీకు ఇవి తెలుసుంటేనే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. చూడండి, ఫారెస్ట్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. వాటర్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చింది. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది. ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. ఇవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అండి, అందుకని అవన్నీ రాశాను నేను. నెక్స్ట్ స్మాల్ హెచ్ చూడండి, ప్రజలలో శాస్త్రీయ దృక్పథాన్ని, మానవతావాదాన్ని, జిజ్ఞాసను, సంస్కరణ తత్వాన్ని పెంపొందించాలి. ఇది కూడా ప్రాథమిక విధి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అవి చూడండి, ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి మరియు హింసను విడనాడాలి. జే చూడండి, వ్యక్తిగత సమిష్టి చర్యల ద్వారా ప్రతి రంగంలో అత్యున్నత స్థానాన్ని పొంది దేశ గౌరవాన్ని పెంచాలి. ఇది కూడా ప్రాథమిక విధి. కే చూడండి, స్మాల్ కే అంటే పదకొండవ ప్రాథమిక విధి. ఎప్పుడు చేర్చారని చెప్పాను? రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చాను. పదకొండవ ప్రాథమిక విధి, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను చదివించడం తల్లిదండ్రుల బాధ్యత, వాళ్ళ యొక్క విధి అది, ఫండమెంటల్ డ్యూటీ. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఒకసారి ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ ఇచ్చాడు. ప్రాథమిక హక్కులకు ప్రాథమిక విధులకు సమాన ప్రాధాన్యతనిచ్చిన కేసు ఏది? All India Institute of Medical Science A I I M S AIIMS యాజమాన్యం వర్సెస్ విద్యార్థి సంఘం రెండు వేల రెండు. ఓకే, పైన చెప్పిన పదకొండు ప్రాథమిక విధులు అనేవి మీరు చదువుకుంటే సరిపోద్ది. వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది అనవసరం, ఎందుకంటే టైం వేస్ట్ అండి. ఈ ప్రాథమిక విధుల మీద కామెంట్స్ చూసినట్లయితే హక్కులు విధులు ఒకే నాణ్యానికి ఇరుప్రక్కల అని హెచ్జే లాస్కీ అన్నారు. ప్రాథమిక విధులను రాజ్యాంగంలో పెట్టడం అనవసరమని సికే దప్తారి అన్నారు. ప్రాథమిక విధులు కేవలం అలంకారపూర్వకమైనవి అని కేపీ ముఖర్జీ అన్నారు. ప్రాథమిక హక్కులు విధులు రాజ్యాంగ ప్రజాస్వామ్య సమతుల్యతను పరిరక్షిస్తాయని ఇందిరాగాంధీ అన్నారు. ప్రాథమిక విధులు గందరగోళంగా ఉన్నాయని నాని ఫాల్కీవాలా అన్నారు. ప్రాథమిక విధుల అమలు అనేది వ్యక్తుల చిత్తశుద్ధిపై ఆధారపడి ఉంటుందని దుర్గాదాస్ బసు గారు అన్నారు. ప్రాథమిక విధులను రాజ్యాంగంలో చేర్చడం భారతీయులను అవమానించడం లాంటిదని సికే దప్తారి మరియు ఏకే సేన్ గారు అన్నారు. ఇవన్నీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. నా క్లాస్ అంతా కూడా నేను ఓన్గా గ్రూప్ టూకు తయారు చేసుకున్న షార్ట్ నోట్స్ని సింపుల్ వేలో అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఎంకరేజ్మెంట్తో నేను నెక్స్ట్ వీడియో అనేది నేను చేస్తాను. అదేవిధంగా ఈ పీడిఎఫ్ అనేది మీకు చదువుకోవడానికి అందుబాటులోకి ఇస్తున్నాను, కేవలం చదువుకోవడానికి మాత్రమే. కావాలి అనుకున్న వాళ్ళు కింద తెలిపిన నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. పర్సనల్గా దాని డీటెయిల్స్ అనేవి మీకు నేను చెప్పడం జరుగుతుంది. Okay, thank you.